హాయ్, హలో, నమస్కారం అండి. Welcome back our favourite channel Lucky Collections. ఏంటండి చూస్తుంటే అన్నీ జిగేల్ జిగేల్ అని ఉన్నాయా శారీస్? అంత మంచి కలెక్షన్ ఈరోజు ఒక ట్రెండీ కలెక్షన్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేసినామండి. ఒక్కసారి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. మంచి కట్ వర్క్ బ్లౌజ్తో జార్జెట్ శారీస్ అండి. ఎంత బాగుందంటే అంత బాగున్నాయి శారీస్. కట్ వర్క్ బ్లౌజ్ చూడండి, ఫుల్ హ్యాండ్స్కి కట్ వర్క్ బ్లౌజ్ బాగా చేసింది కదా. ఈ వర్క్ వేయించుకోవాలంటే మనకు కాస్ట్ పడుతుందండి 550-600 పడుతుంది మనకి ఈ వర్క్కే. అలాంటి అంత రేంజ్లో లేకోకుండా మన బడ్జెట్ ఫ్రెండ్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ పెట్టుబడులకు కానీ మనం కట్టుకోవడానికి కానీ గ్రాండ్గా ఉండడానికి ఇంత మంచి కలెక్షన్స్ తొందరగా మీ ముందుకు తెచ్చేసినామండి. ప్యూర్ జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి ఒకసారి ఫీల్గా, అంత సాఫ్ట్గా ఉంటాయండి. అండ్ ఈ ప్రింట్ పోతుంది అనుకుంటున్నా, అస్సలు పోదండి, ఫాయిల్ ప్రింట్. సో ఇంత మంచి కలెక్షన్ మనకి ఎక్కడికైనా ఒక బర్త్డే ఫంక్షన్స్ కానీ కట్టుకోవడానికి జర్నీస్ కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. నావీ బ్లూ చాలా బాగుంది. నావీ బ్లూ మీద సిల్వర్ కలర్ ప్రింట్తో సూపర్. చూస్తుంటేనే పట్టు చీర అనే ఫీలింగ్ ఉన్నట్టుగా ఉందండి గ్రాండ్గా. మనకి ఈచ్ వన్ శారీ 400 ఫ్రీ షిప్పింగ్తో మనకు ఇంటికి వచ్చేస్తాయండి. 400 ఫ్రీ షిప్పింగ్తో. ఎంత బాగున్నాయి కదండి కట్ వర్క్ శారీస్. మంచి వర్క్ బ్లౌజ్ పేరప్తో సూపర్గా ఉన్నాయి. మంచి నావీ బ్లూ కలర్కి నావీ బ్లూ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటాయండి. అలాగే ఇంకో colour maroon combination, maroon red చాలా బాగుందండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ కలర్ రమా గ్రీన్, రమా గ్రీన్ సూపర్గా ఉంది. అండ్ చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్ సూపర్గా ఉందండి. కట్టుకుంటే చాలా సాఫ్ట్గా, వావ్! ఇంత మంచి కలెక్షన్ని మిస్ చేసుకోకండి. అండ్ వన్ మోర్ బచ్చల పండు కలర్, మెజంతా పింక్. బచ్చల పండు కలర్ అంటే మెజంతా పింక్. సో ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ని don't miss every one అండి. సో మీకు నచ్చింటే మేము ఒక్కటే ఒకటి అడుగుతున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ అండి.
ముందు నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, అడుగుతూనే ఉన్నాను, ఒక్కటే ఒక మార్జిన్, జస్ట్ 10 రూపీస్ మార్జిన్తో మన శారీస్ మరెందరికో చేరువ కావాలనే ఒక ఉద్దేశంతోనే మన ఈ కొత్తగా లక్కీ ఛానల్స్ అనేది ఓపెన్ చేశాము. సో మీ సపోర్ట్ మాకు మరింతగా కావాలని, ఇలానే ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని కూడా ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ అండి. Thank you.